అక్కడ కాలం ఆగిపోతుంది, దివ్యశక్తులు సమాహారమవుతాయి. ఇది సాధారణ గ్రామం కాదు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది స్వామివారి సజీవ సమాధి ప్రదేశం. అదే నిలువ నీడలేక Kandimallayapalle చేరేను శ్రీకాళహస్తీశ్వరుడు కలలన్నీ పో భక్తితో కూర్చున్న భక్తుడు అక్కడ ఒక స్వామివారి సజీవ సమాధి స్థలం. ఈ స్థలాన్ని సాధారణంగా చూస్తున్నా స్వామి అంటే దుర్గామాత శ్రీకాళహస్తి ముద్ర కాదు, ఒక ప్రత్యక్ష సాక్షాత్కారం. ఆ గ్రంథంలోని ప్రతి పద్యం చివరిలో Jai Veerabrahmendra Swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai Veerabrahmendra Swamy. మాన్యమైన కందిమల్లయ్య పల్లెలో స్థిర నివాసం ఏరుపరుచుకుంటి కూడియుంటి సాధ్వి గోవిందమాంబతో కాళికాంబ హంస కాళికాంబ. ఈ పద్యం శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు స్వయంగా రచించిన కాళికాంబ సప్తశతిలోని దివ్యసూత్రం. ఆ గ్రంథంలోని ప్రతి పద్యం చివరిలో కాళికాంబ హంస కాళికాంబ అని ఉండటం అది ఆయన అంతర్దైవ శక్తి, పరబ్రహ్మ చైతన్యానికి గుర్తు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది స్వామివారి సజీవ సమాధి ప్రదేశం, అదే Kandimallayapalle. నేటి భౌతిక దృష్టిలో అది ఒక చిన్న గ్రామం మాత్రమే అనిపించవచ్చు, కానీ స్వామివారి దృష్టిలో అది సాక్షాత్తు కైలాసం. స్వామివారు కాలజ్ఞానంలో స్పష్టంగా ఇలా చెప్పారు: బెజవాడ కనకదుర్గ నిలువ నీడలేక Kandimallayapalle చేరేను, శ్రీకాళహస్తీశ్వరుడు కలలన్నీ పోగొట్టుకుని Kandimallayapalle చేరేను. ఈ కాలజ్ఞాన వాక్యాలు అర్థం చేసుకుంటే గుండె గడ్డకట్టుకుపోతుంది. అంటే దుర్గామాత, శ్రీకాళహస్తీశ్వరుడు వంటి మహాదైవశక్తులు కూడా తమ చైతన్యాన్ని కందిమల్లయ్య పల్లెలో కలపడానికి వస్తాయని స్వామివారు చెప్పారు. ఇది ఒక ప్రతీక. అంటే ఆ Kandimallayapalle సాక్షాత్తు దైవశక్తుల నిలయం. అక్కడ కాలం ఆగిపోతుంది, దివ్యశక్తులు సమాహారమవుతాయి. ఇది సాధారణ గ్రామం కాదు, స్వామివారి తపోభూమి, ఆయన జ్ఞాన కైలాసం. అక్కడ ఆయన సజీవ సమాధి అంటే శరీరాన్ని విడిచిన సమాధి కాదు, ఆత్మ చైతన్యాన్ని శరీరంలోనే నిలబెట్టిన స్థితి. అది జీవ సమాధి యోగం. అంటే చైతన్యం నిత్యం కదిలే, నిత్యం సజీవంగా ఉండే స్థితి.
స్వామివారు కాలజ్ఞానంలో Kandimallayapalle పన్నెండు ఆమడాల పట్టణం బయ్యేను, జనులు ఇది రెండవ కైలాసమా అనుచు తండోపతండాలుగా వచ్చేరు అని కూడా స్పష్టంగా తెలిపి ఉన్నారు. నేటి ప్రజలు ఈ స్థలాన్ని సాధారణంగా చూస్తున్నా స్వామివారి దృష్టిలో అది పరమ పవిత్ర స్థానం. ఆ నేలలో ఆయన చైతన్యం నిత్యం స్పందిస్తోంది. భక్తితో కూర్చున్న భక్తుడు అక్కడ ఒక ఆత్మశాంతిని, లోతైన నిశ్శబ్దాన్ని, దివ్య స్పర్శను అనుభవిస్తాడు. స్వామివారు ఇలా సూచించారు: కాలం మారినా నా వాక్యం సత్యమే. ఆ సత్యం కందిమల్లయ్యపల్లెలో ఇప్పటికీ సజీవంగా ఉంది. అక్కడికి వెళ్ళిన భక్తుడు అనుభవించే ఆ దైవ చైతన్యం అది కాలజ్ఞాన సత్యానికి ప్రత్యక్ష సాక్ష్యం. అందుకే స్వామివారు ప్రతి పద్యం చివర కాళికాంబ హంస కాళికాంబ అని ఉండటం అది ఆయన ఆత్మస్వరూపం, దివ్యశక్తి మరియు కైలాస సమానమైన ఆ చైతన్య స్థితికి గుర్తు. అది ఒక ముద్ర కాదు, ఒక ప్రత్యక్ష సాక్షాత్కారం. Kandimallayapalle స్వామివారి సజీవ సమాధి స్థలం, స్వామివారి కాలజ్ఞాన తపోభూమి, సాక్షాత్తు కైలాసమే. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.